నమస్కారం. ఈరోజు మనం హైదరాబాద్ చరిత్రలోని ఒక ముఖ్యమైన అధ్యాయాన్ని చూడబోతున్నాం. ప్రభుత్వ నియంత్రణను ధిక్కరించి ప్రజలు తమ భవిష్యత్తును తామే ఎలా నిర్మించుకున్నారనే ఒక స్ఫూర్తిదాయకమైన కథ ఇది. ఇది కేవలం చరిత్ర పాఠం కాదు, పౌరశక్తికి ఒక గొప్ప ఉదాహరణ. ముందుగా ఒక ప్రశ్నతో మొదలుపెడదాం. విద్యను ఒక అధికార కేంద్రం తన గుప్పిట్లో పెట్టుకుంటే, పూర్తిగా కంట్రోల్ చేస్తే అప్పుడు ఏమవుతుంది? ఈ ప్రశ్నే మన కథకు పునాది. సరే, ఇక విషయంలోకి వెళ్దాం. మొదటి భాగంలో నిజాం పాలనలో హైదరాబాద్లో అసలు చదువు పరిస్థితి ఎలా ఉండేదో చూద్దాం. మనం అనుకునేదానికంటే పరిస్థితి చాలా భిన్నంగా ఉండేది. ఆ రోజుల్లో విద్య అనేది పూర్తిగా నిజాం ప్రభుత్వం చేతుల్లో ఉండేది. వాళ్లదే మోనోపోలీ. స్కూళ్ళు, కాలేజీలు అన్నీ దాదాపు ప్రభుత్వమే నడిపేది. ఇక ప్రైవేట్ సంస్థలంటారా, వాటికి పర్మిషన్ దొరకడమే గగనం. ఒకవేళ ఇచ్చినా అవి ఎక్కువగా క్రిస్టియన్ మైనారిటీ సంస్థలకే పరిమితం. అంటే అర్థం చేసుకోవచ్చు, సాధారణ ప్రజలకు చదువుకోవడానికి అవకాశాలు చాలా పరిమితంగా ఉండేవి. మరి దీని ఫలితం ఏంటి? ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఈ ప్రభుత్వ గుత్తాధిపత్యం వల్ల రాష్ట్రంలో అక్షరాస్యత రేటు దారుణంగా ఉండేది. చాలా అంటే చాలా తక్కువ. జ్ఞానమనేది కేవలం కొద్దిమందికి మాత్రమే అందుబాటులో ఉండేది అన్నమాట. కాని ఇక్కడే కథ అసలు మలుపు తీసుకుంటుంది. ప్రభుత్వం సృష్టించిన ఈ ఖాళీని చూస్తూ ప్రజలు చేతులు కట్టుకుని కూర్చోలేదు. వాళ్లే స్వయంగా రంగంలోకి దిగారు. విద్యారంగంలో ఉన్న ఈ పెద్ద గ్యాప్ని పూరించడానికి సామాన్య పౌరులు ఏర్పాటు చేసుకున్న ప్రైవేట్ సంఘాలు ముందుకొచ్చాయి. వీళ్లే మన కథలో అసలైన హీరోలు. ఈ ఉద్యమం ఎలా పెరిగిందో చూడండి, చాలా ఆసక్తికరంగా ఉంటుంది. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో ఓ చిన్న సొసైటీతో మొదలైంది. ఆ తర్వాత నెమ్మదిగా సికింద్రాబాద్లో ఆల్బర్ట్ రీడింగ్ రూమ్, హైదరాబాద్లో మాల్యాల సభ, ఇలా ఒక్కొక్కటిగా పుట్టుకొచ్చాయి. ఇక పంతొమ్మిది వందల పదహారు నాటికి హైదరాబాద్ యంగ్ మెన్స్ యూనియన్ లాంటి పెద్ద సంస్థలు కూడా ఏర్పడ్డాయి. ఇదంతా ఒక నిరంతర చైతన్యానికి నిదర్శనం. ఈ సంఘాలు కేవలం లైబ్రరీలు నడపడంతోనే, ఉపన్యాసాలు ఇవ్వడంతోనే ఆగిపోలేదు. వాళ్ళ లక్ష్యం, వాళ్ళ విజన్ అంతకంటే చాలా పెద్దది. సమాజంలో లోతైన మార్పు తీసుకురావాలని అనుకున్నారు. మొదట్లో వాళ్ల ఫోకస్ అంతా విద్యను అందరికీ పంచడంపైనే ఉండేది. లైబ్రరీలు నడపడం, ప్రజలు వచ్చి చదువుకోవడానికి రీడింగ్ రూంలు ఏర్పాటు చేయడం, రాష్ట్రంలోని సమస్యల మీద లెక్చర్లు ఇవ్వడం, అలాగే మన సంస్కృతి, సాహిత్యం గురించి చర్చలు పెట్టడం, ఇలాంటి పనులతో తమ ఉద్యమానికి ఒక బలమైన పునాది వేసుకున్నారు. అయితే ఇక్కడే వాళ్ల అసలైన పరిణామం కనిపిస్తుంది. కేవలం చదువుతో ఆగలేదు. చూడండి, కనీస వివాహ వయస్సును పద్నాలుగేళ్లకు పెంచాలని డిమాండ్ చేశారు. అప్పట్లో అది చాలా పెద్ద విషయం. యువత కోసం వ్యాయామశాలలు నడిపారు. అంతేకాదు, స్కాలర్షిప్లలో భాష, మతం పేరుతో జరుగుతున్న అన్యాయాన్ని గట్టిగా ప్రశ్నించారు. ఈ పనులన్నీ వాళ్లను కేవలం విద్యావేత్తల స్థాయి నుంచి సామాజిక సంస్కర్తల స్థాయికి తీసుకెళ్లాయి. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, ఒక చిన్న రీడింగ్ రూమ్తో మొదలైన వాళ్ల ప్రయాణం మొత్తం సమాజాన్ని బాగుచేసే ఒక పెద్ద ఉద్యమంగా మారింది. వాళ్ల దూరదృష్టికి ఇది నిదర్శనం.
ప్రతి గొప్ప ఉద్యమం వెనక కొంతమంది గొప్ప నాయకులుంటారు కదా. ఇప్పుడు ఈ మార్పుకు కారణమైన ఆ ముఖ్యమైన వ్యక్తుల గురించి కొంచెం తెలుసుకుందాం. ఈ ఉద్యమానికి నాయకత్వం వహించిన వాళ్లలో ముఖ్యులు మౌల్వీ మొహమ్మద్ ముర్తజా. ఈయన హైదరాబాద్ ఎడ్యుకేషనల్ కాన్ఫరెన్స్ వ్యవస్థాపకులు. అలాగే వామన్ నాయక్ నాయకత్వంలోని యంగ్ మెన్స్ యూనియన్లో భవిష్యత్తులో మన ముఖ్యమంత్రి అయిన బూర్గుల రామకృష్ణారావు, అలాగే మాడపాటి నరసింహారావు లాంటి మహానుభావులు కార్యదర్శులుగా పనిచేశారు. ఇదంతా ఒక టీం వర్క్ అనమాట. ఇక చివరిగా ఈ కథ మొత్తం నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠమేంటి? ఈ గ్రాస్రూట్ ఉద్యమం ఎలాంటి చెరగని ముద్ర వేసిందో ఇప్పుడు చూద్దాం. వాళ్ల స్ట్రాటజీ చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్. రాష్ట్రంలో ఉన్న సమస్యలతో పోరాడాలంటే ముందు ప్రజల్లో, ముఖ్యంగా యువతలో చైతన్యం తీసుకురావాలి. ఆ చైతన్యం కేవలం విద్యతోలే సాధ్యమని వాళ్లు బలంగా నమ్మారు. వాళ్ల విజయం మనందరికీ ఒక అద్భుతమైన మోడల్ను చూపిస్తుంది. ఫస్ట్, సమాజంలో ఉన్న ఒక లోటును గుర్తించారు. తర్వాత దాన్ని సరిచేయడానికి ప్రజలను ఒక్కటి చేశారు. వాళ్లకు జ్ఞానాన్ని ఆయుధంగా ఇచ్చి ఆ శక్తిని పెద్ద సామాజిక, రాజకీయ సమస్యలను పరిష్కరించడానికి ఉపయోగించారు. ఈ పద్ధతి ఏ కాలంలోనైనా మార్పు కోరుకునే వారికి ఒక గొప్ప పాఠం. సో ఈ కథ మనకు చెప్పే నీతి ఒక్కటే. అధికార వ్యవస్థలు తమ బాధ్యతను సరిగ్గా నిర్వర్తించినప్పుడు, సామాన్య పౌరులు కలిసికట్టుగా నిలబడితే ఎంతటి గొప్ప మార్పునైనా తీసుకురాగలరు. హైదరాబాద్లో విద్యా వ్యాప్తి దీనికొక సజీవ సాక్ష్యం. ఈ కథ మన ముందొక ప్రశ్ననుంచుతుంది. నేటి కాలంలో వ్యవస్థలు ప్రజల అవసరాలను తీర్చడంలో విఫలమైనప్పుడు ఆ భవిష్యత్తును నిర్మించే బాధ్యత ఎవరిది? ఆలోచించండి.